ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కారం చేసుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ రాత్రి పదకొండు గంటల లోపు ఇది నీ కంట పడితే అస్సలు వదులుకోవద్దు తల్లి. వదులుకున్నావు అంటే నిజంగా నీ కర్మే అని చెప్పాలి అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక సందేశంతో వచ్చారండి. బాబాగారు ఇలా ఎందుకు అంటున్నారు? రాత్రి పదకొండు గంటల లోపు ఇది నీ కంట పడితే అస్సలు వదులుకోవద్దు అని మరీ మరీ నొక్కి చెప్తున్నారు. ఎందుకు అంతలా బాబాగారు ఈరోజు ఏం చెప్పబోతున్నారు? ఖచ్చితంగా బాబాగారు అయితే ఏదో ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారు. మన భవిష్యత్తు కోసం, మన మేలు కోసం, మన సంతోషం కోసం ఏదో ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకువచ్చారు. మనల్ని మంచి దారిలో నడిపించే సందేశంతో అయితే వచ్చారని అర్థమవుతోంది. ఇక బాబాగారి మీద ఏ మాత్రం నమ్మకం ఉన్నా కూడా బాబాగారు ఏం చెప్తున్నారు అన్నది చివరిదాకా చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సహాయ భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. అందులో ఒక అబ్బాయి ఇంటర్ చదువుతున్నాడు. వాడు చెడు సావాసాల మీద పడి ఏమైంది అంటే కాలేజీకి వెళ్ళటం లేదు, సరిగా చదువుకోవటం లేదు, చెప్పిన మాట అస్సలు వినటం లేదు, ఏది చెప్పినా కూడా మొండిగా ప్రవర్తించేవాడు, మాట వినేవాడు కాదు, పెద్దవాళ్లకు ఎదురు తిరగబడి మాట్లాడేవాడు. కొన్ని దుర్వ్యసనాలు కూడా అలవాటయ్యాయి. వాటి నుంచి ఎలా బయటపడాలో అమ్మా నాన్నలకైతే అర్థం కాలేదు. ఇంకా ఇంటర్లో ఉన్నాడు, ఎంత ఫ్యూచర్ ఉంది, భవిష్యత్తు ఉంది, ఇలా పాడైపోయాడు అని ఎంత నచ్చజెప్పటానికి ట్రై చేశారు, మాట వినటం లేదు వాళ్ళు. ఇక ఒకసారి నాతో మొన్న కలిసినప్పుడు ఇలా అన్నారు, ఇలా ఉందండి బాబు పరిస్థితి, అసలు ఏమీ అర్థం కావట్లేదు అని. లేదండి, మనకు తెలిసిన ఒక గురూజీ ఉన్నారు, పూజల ద్వారానే చక్కటి పరిష్కారాలు ఇస్తున్నారు, మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎటు తిరగాల్సిన అవసరం కూడా లేదు, కేవలం ఒక ఫోన్ కాల్ చాలు, ఆయన అన్నింటికీ కూడా పరిష్కారం అన్నది ఇస్తున్నారు. ఒకసారి ఇక్కడ ఆఖరిసారి అన్నట్టు ప్రయత్నించి చూడండి అని చెప్పానండి. వాళ్ళు ఈ గురూజీకి కాల్ చేశారు. ఆయన పూజల ద్వారానే ఆయన ఇచ్చినటువంటి పరిష్కారం వల్ల ఆ బాబు అయితే ఎంత హ్యాపీగా చక్కగా మారిపోయాడు ఇప్పుడు అంటే, చక్కగా కాలేజీకి వెళ్తున్నాడు, చదువుకుంటున్నాడు, మాట వింటున్నాడు, దుర్వ్యసనాలన్నీ కూడా మానేశాడు. అమ్మా నాన్నలు చాలా హ్యాపీగా ఉన్నారు. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఎవరికైనా ఇక్కడ ఉంటే ఒకసారి ఇక్కడ కాల్ చేసి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ శివరామరాజు గారు. Mobile number eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ ఇంటి మీద మీ మీద చెడు ప్రయోగం జరిగింది, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రతి ఒక్క ప్రాబ్లం అండి. సంతానం కోసం, మానసిక సమస్యల కోసం మనిషికి ఎన్ని సమస్యలు వస్తాయో అన్నింటికీ కూడా పూజల ద్వారానే పరిష్కారాలు ఇస్తున్న ఉన్నారు దైవశక్తి కలిగినటువంటి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే నమ్మకంతో ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. బిడ్డ, రాత్రి పదకొండు గంటల లోపు ఇది నీ కంట పడితే ఎటువంటి పరిస్థితుల్లోనూ వదులుకోకు. వదులుకున్నావంటే నిజంగా నీ కర్మే అని ఎందుకు అన్నానో తెలుసా బిడ్డ? ఈరోజు నేను చెప్పబోయే సందేశం ఏంటి అంటే, ఈ సందేశం ద్వారా నువ్వు చేస్తున్న కొన్ని తప్పులు, కొన్ని పొరపాట్లను నీకు నేను తెలియజెప్పాలి అనుకుంటున్నాను. అవి నీకు ఎంత చెప్పినా కూడా అర్థం అవ్వట్లేదు. అందుకే ఇలా ఒక సందేశం ద్వారా చెప్తే నీకు అర్థమవుతుంది. ఆ తప్పులు మళ్ళీ నువ్వు చేయకుండా ఉంటావు. నువ్వు కొన్ని తప్పులు చేయటం మానేయాలి, కొన్ని మంచివి అలవాటు చేసుకోవాలి. అలా చేసుకోవాలి అంటే ఖచ్చితంగా నా సందేశం వినాలి. ఎందుకంటే నీ వెనుక చాలామంది చాలా రకాలుగా కూడా మాట్లాడుకుంటున్నారు, చాలా కుట్రలు కూడా జరుగుతున్నాయి, నీ వల్ల చాలామంది ఇబ్బందులు కూడా పడుతున్నారు. ఇవన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఈరోజు నువ్వు నా సందేశం వింటే నీకు తప్పకుండా అర్థమవుతుంది అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా అంటున్నారండి. మరి ఈరోజు ఏం సందేశం ఇవ్వబోతున్నారు బాబాగారు చూద్దామా? ఒక ఆశ్రమంలో ఒక శిష్యుడు ఉండేవాడు. ఆ శిష్యుడు ఎక్కువగా మాట్లాడుతూ చాలా సమస్యలను ఎదుర్కొనేవాడు. అతను ఎవరితోనైనా మాట్లాడితే ఇక వారి విషయాలను వీరి విషయాలను వారికి, వారి విషయాలను వీరికి వెంటనే చెప్పేస్తూ ఉండేవాడు. అతన్ని ఎవ్వరూ ఏమీ అడగకపోయినా సరే అతను మధ్యలో వచ్చి అన్ని విషయాలను చెప్పేసేవాడు. ఆశ్రమంలో ఉన్న ప్రతి విద్యార్థి గురించి అతను మాట్లాడేవాడు. మాట్లాడే ముందు ఆ మాటల గురించి ఏమాత్రం ఆలోచించేవాడు కాదు. ఎవరైనా శిష్యులు తమ సమస్య చెప్పటానికి అక్కడికి వస్తే వాళ్ళు చెప్పే మాటలు పూర్తిగా వినకుండానే వారికి సలహాలు ఇచ్చేసేవాడు. తాను ఎప్పుడు తన స్నేహితులను ఆ పని చెయ్యకండి, ఈ పని చెయ్యకండి అంటూ తనకు ఉన్న మిడిమిడి జ్ఞానంతో అందరికీ కూడా సలహాలు ఇస్తూ పోయేవాడు. ఇక ఆశ్రమంలోని విద్యార్థులందరూ ఆయన మాటలను ఏమాత్రం లెక్క చేసేవారు కాదు. అతనితో దూరంగా ఉండటానికి ప్రయత్నించేవారు. ఎవరూ ఎక్కువగా మాట్లాడేవారు కాదు. కొన్ని రోజులకి ఆ శిష్యుడికి కూడా తెలిసిపోయింది, నేను ఎక్కువగా మాట్లాడటం వల్ల నన్ను ఎవరూ గౌరవించటం లేదు, నన్ను ఎవరూ ఇష్టపడటం లేదు, నన్ను అందరూ చిన్నచూపు చూస్తున్నారు అని అతను ఎక్కువగా మాట్లాడే ఆ అలవాటును మానేయాలని అన్ని రకాలుగా ప్రయత్నించాడు. కానీ అది అతని వల్ల కావటం లేదు. ఒకరోజు అతను తన గురువు వద్ద ఒంటరిగా కూర్చుని తన సమస్యను పూర్తిగా వివరించాడు గురువుగారికి. అప్పుడు ఆ గురువుగారు, నాయనా, ఎవరైతే ఎక్కువగా మాట్లాడతారో వారంతా మాకు అన్ని విషయాలు తెలుసు, మాకు తెలియని విషయం అంటూ ఏదీ లేదు అని అనుకుంటారు. కానీ నిజానికి అలాంటి వారికే ఏమీ తెలియదు. ముందుగానే మనస్సులో నాకు అన్ని విషయాలు తెలుసు అని ఆలోచన ఉంది కదా, దాన్ని పక్కన పెట్టు. ఎవరికి పూర్తి జ్ఞానం ఉండదు. మనకు తెలిసింది గోరంత, తెలియాల్సింది కొండంత. నాయనా, నేను ఒక్క రోజులో నీ ఎక్కువగా మాట్లాడే అలవాటుని మన ఆపమని చెప్పలేను, ఆపలేను కూడా. కానీ ఈ అలవాటుని నువ్వే కొద్ది కొద్దిగా తగ్గించుకోవాలి. నేను కొన్ని విషయాలను చెప్తాను, జాగ్రత్తగా విను. నువ్వు ముందుగా ఈ ఐదు సమయాలలో ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. ఈ ఐదు సమయాలలో మౌనంగా ఉంటే నీకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. భవిష్యత్తులో నీకు కలిగే ఆపదల నుండి తప్పించుకోగలవు అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, చెప్పండి గురువుగారు, మీరు చెప్పినట్టే నేను పాటిస్తాను అని అంటాడు. ఇక బాబాగారు మనకు ఈ కథ ద్వారా ఏం సందేశాన్ని అందివ్వాలనుకుంటున్నారు, మనకు కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురైతే వీటి నుంచి ఎలా బయటపడాలో మనకు ఎలా సందేశం అందివ్వబోతున్నారో చూద్దామండి. బిడ్డ, భవిష్యత్తులో నీకు కలిగే ఆపదల నుండి నువ్వు తప్పించుకోవాలి అంటే అప్పుడు నువ్వు ఎలా చెయ్యాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనిషి ఈ ఐదు సమయాలలో ఏమీ మాట్లాడకూడదు. అందులో మొదటిది, నువ్వు నీ మాటలను వేరే వారికి చెబుతున్నప్పుడు వారు నీ మాటలను అర్థం చేసుకోలేకపోతే ఆ సమయంలో నువ్వు మౌనంగా ఉండాలి. మనం మనలో ఉన్న దుఃఖాన్నంతా ఎదుటివారికి చెబుతూ ఉంటాం. ఎదుటివారికి మన దుఃఖాల గురించిన విషయాలు ఏమి అవసరం? ఒకటి రెండు సార్లు మన బాధలను విన్నా ఆ తరువాత నిన్ను తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఎవ్వరూ కూడా ఎప్పుడూ బాధలో ఉండే వారితో స్నేహం చేయాలని అస్సలు అనుకోరు కదా బిడ్డ. అందుకే మన కుటుంబ సమస్యలు దగ్గర స్నేహితులకు తప్ప వేరే వారికి ఎవ్వరికీ కూడా మన సమస్యలన్నీ చెప్పకూడదు. ఎందుకంటే వేరేవారు మన బాధల్ని అర్థం చేసుకోలేరు, పైగా మనల్ని చులకనగా చూస్తూ ఉంటారు. ఇక రెండవది, ముందు ఏదైనా ఒక విషయం గురించి చర్చ జరుగుతున్నప్పుడు ఆ విషయానికి సంబంధించిన పూర్తి జ్ఞానం నీకు లేనప్పుడు అలాంటి సమయంలో నువ్వు మౌనంగా ఉండు. మౌనంగా ఉండాలి కూడా. అలాంటి సమయంలో నువ్వు తెలిసి తెలియక మాట్లాడితే అందరూ నిన్ను చిన్నచూపు చూస్తారు. సగం సగం జ్ఞానంతో మాట్లాడే వ్యక్తులు వారి మాటలను ఎవ్వరూ కూడా నమ్మరు.
నీకు ఎప్పుడైతే ఆ జరుగుతున్న విషయంపై పూర్తి జ్ఞానం ఉంటుందో అప్పుడే మాట్లాడాలి. పూర్తి జ్ఞానంతోనే మాట్లాడాలి. అందరికీ మన మాట పైన అప్పుడు నమ్మకం ఏర్పడుతుంది, గురి ఏర్పడుతుంది. ఈ విషయం గుర్తించుకో బిడ్డ. అంతేకాని ఎవరో ఏదో మాట్లాడేస్తున్నారు, నేను కూడా వెళ్ళి మాట్లాడాలి అన్న కుతూహలంతో తెలిసి తెలియని మాటలు అస్సలు మాట్లాడకు. అక్కడ నీ పరువు పోతుంది. అందుకే ఒక విషయంపై నీకు పూర్తిగా అవగాహన లేకపోతే అలాంటి సమయంలో మౌనంగా ఉండిపో. అప్పుడు అది చాలా మంచిది ఆ సమయంలో. ఇక మూడవది, ఒక వ్యక్తి వచ్చి నీ ముందు అక్కడ లేని మూడవ వ్యక్తి గురించి చెడుగా మాట్లాడితే అలాంటి సమయంలో కూడా నువ్వు మౌనంగానే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో మూడవ వ్యక్తి గురించి ఏమీ కూడా మాట్లాడకూడదు. ఈరోజు ఒక వ్యక్తి నీ ముందు ఇక్కడ లేని వ్యక్తి గురించి చెడుగా మాట్లాడితే అదే వ్యక్తి నువ్వు లేనప్పుడు నీ గురించి కూడా వేరే దగ్గర చెడుగా మాట్లాడతాడు కదా. ఆ వ్యక్తి స్వభావమే అంతే కదా. ఇక్కడ లేని వ్యక్తి గురించి చెడుగా మాట్లాడటమే ఆ వ్యక్తి స్వభావం. ఆ మూడవ వ్యక్తి గురించి నువ్వు వింటున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఖచ్చితంగా రేపటి రోజున నీ గురించి కూడా ఇదే వ్యక్తి చెడుగా వేరే వ్యక్తి దగ్గర మాట్లాడతాడు. కాబట్టి అక్కడ నువ్వు మౌనంగా ఉండిపో. ఒకవేళ అతను చెప్పినట్టుగా మూడవ వ్యక్తి గురించి తప్పుగా నువ్వు మాట్లాడితే రేపటి రోజున వాళ్ళు కలిసిపోయినప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు అతనికి తెలిస్తే పెద్ద సమస్య వస్తుంది, చిక్కుల్లో పడతావు. అప్పుడు నువ్వే చెడ్డవాడివి అవుతావు. అందుకే నీ ముందు లేని వ్యక్తి గురించి నీ ముందు ఎంత చెడ్డగా మాట్లాడినా నువ్వు మాత్రం మౌనంగానే ఉండాలి, ఏమీ మాట్లాడకూడదు. లేదంటే భవిష్యత్తులో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక నాలుగవది, నీపైన ఎవరైనా విపరీతంగా కోపం చూపిస్తూ అరుస్తున్నా అలాంటి సమయంలో నువ్వు అప్పుడు కూడా మౌనంగా ఉండి వారి కోపాన్ని తగ్గించవచ్చు. ఎదుటివారు కోపంతో ఉన్నప్పుడు నువ్వు శాంతంగా సమాధానం చెప్తే ఆ కోపంతో ఉన్నవారికి ఆవేశం తగ్గుతుంది. కోపం తగ్గిన తర్వాత తాను చేసిన తప్పును తెలుసుకుంటారు. కొన్ని పరిస్థితులలో కోపం తగ్గిన తర్వాత క్షమించమని వారంతట వారే అడిగే అవకాశం కూడా ఉంటుంది కదా. ఒకవేళ క్షమించమని అడగకపోయినా మనసులో తనను తాను దోషిగా భావిస్తాడు. నేను తప్పుగా మాట్లాడాను, ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది, తనపైన అనవసరంగా కోపం చూపించాను, నోరు జారాను, నాది తప్పు అంటూ తనలో తాను పశ్చాత్తాపపడతాడు. ఇలా చేస్తే మరోసారి అతని మీద కోపం చూపించే అవకాశాలు ఉండవు. ఇలా కాకుండా ఎదుటివారు కోపంతో ఉండి మాట్లాడుతున్నప్పుడు మీరు కూడా ప్రతిగా వారి మీద కోపం చూపిస్తే గొడవ మరింత పెద్దగా మారే అవకాశం ఉంటుంది తల్లి. అలాగని ప్రతిసారి మౌనంగా ఉండకూడదు. మౌనంగా ఉండమని కూడా నేను చెప్పను. సమయం వచ్చినప్పుడు తప్పకుండా మాట్లాడాలి సరైన పద్ధతిలో. కొన్నిసార్లు నువ్వు దానికి సమాధానం కూడా ఇవ్వవలసి ఉంటుంది. కొంతమంది నీ మౌనం ఏ ఎలా అర్థం చేసుకుంటారు నీ మౌనాన్ని అంటే, నువ్వు మౌనంగా ఉండటం చూసి అది నీ బలహీనతగా భావిస్తారు. ఎదుటివారు కోపంలో ఉన్నప్పుడు నువ్వు మౌనంగా ఉండటం అనేది కేవలం నీ కుటుంబీకులు, ప్రాణ స్నేహితుల దగ్గర మాత్రమే మౌనంగా ఉండాలి, అందరి ముందు కాదు. ఒకవేళ నువ్వు ప్రతిసారి మౌనంగా ఉంటే అది నీ బలహీనతగా కూడా మారిపోవచ్చు భవిష్యత్తులో. ఇక ఐదవది, ఒక వ్యక్తి నీ వద్దకు వచ్చి తన బాధలను, దుఃఖాలను నీతో చెప్తూ ఉంటే అలాంటి సమయంలో నువ్వు మౌనంగా ఉండి కేవలం వారి మాటలను పూర్తిగా మాత్రమే వినాలి. కానీ చాలామంది వ్యక్తులు ఎదుటివారు తమ బాధలను చెబుతూ ఉండగా మధ్యలోనే దూరి వారికి సమాధానాలు, సలహాలు ఇస్తూ ఉంటారు. ఎదుటివారి బాధలో ఉన్నప్పుడు వారు చెప్పేది జాగ్రత్తగా వింటే చాలు తల్లి, వాళ్ళ మనసుకి కొంత శాంతి కలుగుతుంది, వాళ్ళ మనసుకి ఊరట కలుగుతుంది. ఎందుకంటే వారి మనసులోని బాధనంతా ఎవరి దగ్గరో ఒకరి దగ్గర బయట పెట్టాలి, ఆ బరువు దింపుకోవాలి అని వస్తారు. ఆ వాళ్ళ బరువు దింపుకునే సమయంలో నువ్వు మరింత మాట్లాడి అనవసరమైన సలహాలు ఇస్తే వారు మరింత మానసికంగా నలిగిపోతారు. అందుకే ప్రశాంతంగా వారి బాధనంతా చెప్పే వరకు ఓపిగ్గా ఉండు. ఆ తర్వాత నీకు తోచిన సలహానో, నీకు నచ్చిన సలహానో, నీకు వచ్చిన సలహానో వారికి అందివ్వు. ఎదుటివారు మాట్లాడుతున్నప్పుడు మధ్యలోనే సలహాలు అస్సలు ఇవ్వకూడదు. వాళ్ళు చెప్పేది శ్రద్ధగా వింటే నీ మీద వాళ్లకు నమ్మకం, గౌరవం ఏర్పడతాయి. అందుకే ఇక నుంచి ఎవరినైనా నీ దగ్గరికి వచ్చి వారి సమస్యలు చెప్పినప్పుడు ముందుగా వారు చెప్పింది పూర్తిగా విను. వారు నీకు సమస్యకి పరిష్కారం అడిగే వరకు కూడా నువ్వు ఎటువంటి సలహా ఇవ్వకూడదు. ఒక విషయం బాగా గుర్తుంచుకో, నువ్వు తక్కువగా మాట్లాడితేనే అందరూ కూడా నీ వైపు చూస్తారు బిడ్డ. అందరూ నీ మాటకు విలువను ఇస్తారు. అలా నీకు అందరిలో గౌరవం పెరుగుతుంది బిడ్డ. విన్నావు కదా, నువ్వు కూడా ఇప్పుడు నేను చెప్పిన విషయాల్లో చాలా పొరపాట్లు చేస్తూనే ఉన్నావు. ఇందులో నువ్వు సరిదిద్దుకోవాల్సినవి కొన్నున్నాయి, నేర్చుకోవాల్సినవి కొన్నున్నాయి. అవన్నీ కూడా నువ్వు నేర్చుకోవాల్సినవి, సరిదిద్దుకోవాల్సినవి నిన్ను నువ్వు సరిచేసుకుంటే నీ జీవితం బాగుంటుంది. నీ తోటి వాళ్ళతో బాగుంటావు. లేదంటే అనవసరంగా చిక్కుల్లో పడతావు. లేదంటే అనవసరంగా మనుషులు నిన్ను చూడగానే దూరంగా పక్కకి జరిగిపోతారు. అలా ఎప్పుడూ కూడా ఆ స్థితి తెచ్చుకోకు బిడ్డ. అందుకే చెప్పాను, ఇప్పుడు నీ జీవితంలో జరుగుతున్నది పోను పోను ఏమవుతుంది అంటే నీకు విలువ లేకుండా పోతుంది. ఈ కారణాల వల్ల నువ్వు విలువను పోగొట్టుకోవటం నాకేమాత్రం ఇష్టం లేదు బిడ్డ. సాయి ఎప్పుడూ కూడా తన బిడ్డలు ఎంతో గౌరవంగా విలువతో బ్రతకాలని అనుకుంటాడు. నా బిడ్డలు ఏ పక్షానైనా విలువను పోగొట్టుకుంటూ ఉంటే సాయి మనసు విలవిల్లాడిపోతుంది. అందుకే నిన్ను హెచ్చరించాలని వచ్చాను బిడ్డ. కొన్నిసార్లు నువ్వు తెలుసో తెలియక ఈ పొరపాట్లన్నీ కూడా చేస్తున్నావు. అందుకే నువ్వు నిన్ను నువ్వు దిద్దుకుంటావని నీ తండ్రిగా నిన్ను హెచ్చరించడానికి వచ్చాను. అందుకే చెప్పాను, ఎంత త్వరగా నువ్వు తెలుసుకుంటే అంత మంచిది అని. రాత్రి పదకొండు గంటల లోపు ఇది నీ కంట పడితే అస్సలు వదులుకోవద్దు. వదులుకుంటే నీ కర్మే అని ఎందుకు అన్నానంటే ఇందుకే బిడ్డ, ఆలస్యం చేసిన కొద్దీ నీ విలువ మరింత తగ్గిపోతుంది. నీ విలువ తగ్గే కొద్దీ ఈ సాయి మనసు విలవిల్లాడిపోతుంది బిడ్డ. నువ్వు ఎప్పుడూ బాగుండాలి, గౌరవంగా ఉండాలి, అష్టైశ్వర్యాలతో తులతూగాలి, ఆనందాలతో నీ జీవితం సంతోషమయం అవ్వాలి. ఇదే నీ సాయి నీకిస్తున్న ఆశీర్వాదం, నీ సాయి కోరిక, నీ సాయి ఆశ కూడా ఇదే బిడ్డ. నా మాటను నెరవేరుస్తావు కదూ, నేను కోరినట్టుగా నిన్ను నువ్వు చక్కదిద్దుకుంటావు కదూ, నా ప్రియమైన బిడ్డగా నువ్వు మారిపోతావు కదూ అంటూ ఈరోజు బాబాగారు అయితే అద్భుతమైన సందేశాన్ని అందించారండి. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.